Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి చిత్తూరు పర్యటన మీద చాలా మాట్లాడుకున్నాం. అంటే వాళ్ళు చేసినటువంటివి, బయటపడ్డటువంటివి ఇవన్నీ కూడా. ఇందులో నిన్న ఫస్ట్ నేను మాట్లాడినటువంటి కొన్ని మాటలు ముఖ్యంగా చెప్పింది ఏంటంటే, మిగతాదంతా సేమ్ టు సేమ్ అనుకున్నాం కదా, అక్కడ ఒకటి మిస్ అయ్యింది అనుకున్నాం. బట్ దానికి ఈక్వలెంట్గా మిస్ అయ్యిందంటూ ఏదీ లేదండి. మనం అక్కడికి వెళ్ళాము అంటే ఎందుకు మాట అనాల్సి వస్తుందంటే, అంబటి రాంబాబు చాలా వ్యాఖ్యలు చేశారు ఎస్పీ మీద. ఎస్పీ ఎవడండి అసలు ఏంటి, మే రౌడీ షీట్లు తెరుస్తాడా అది ఇది అని మాట్లాడాడు ఆయన. మాట్లాడిన దానికి ఎస్పీ గారు కూడా కౌంటర్ ఇచ్చి చాలా క్లియర్గా చెప్పారు, జన సమీకరణ చేయొద్దని చెప్పాము, మీరు అనవసరంగా పుంగనూరు కావచ్చు, పూతలపట్టు కావచ్చు, మిగతా ఏరియాల నుంచి కావచ్చు, జన సమీకరణ చేయొద్దు, చేస్తే మాత్రం కేసులు పెట్టడం ఉంటుంది, ఎందుకంటే గతంలో జరిగినటువంటి సంఘటనలన్నీ మళ్ళీ రిపీట్ అయితే మర్యాదగా ఉండదు అని చెప్పి చాలా విజ్ఞప్తిగా చేశాము, అయినా సరే వాళ్ళు ఇది చేశారు అని చెప్పి ఆయన క్లాస్ క్లారిఫికేషన్ ఇచ్చారు. అయిన తర్వాత ఏంటని చెప్పి చూస్తే అసలు సంగతి వాళ్ళ బయటపడింది. నిన్న ఒక కార్యకర్త ఒక కార్యకర్త పడిపోయాడు అన్న వార్త వచ్చింది. గాయపడ్డాడో లేదంటే మామూలు సమస్యలు పడిపోయాడు తీసుకెళ్ళిపోయి ఉంటారులే, పెద్ద ఏం ఇష్యూ ఉండదు, ఎందుకంటే ఏ న్యూస్ ఛానల్లో కూడా మనకి న్యూస్ రాలా. కేవలం ఒక్కదాని మీద వచ్చింది ఏంటంటే లాఠీ చార్జ్ జరిగింది, కార్యకర్తను కొట్టేసరికి జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ నుంచి బయటికి దిగొచ్చాడు అని చెప్పి అన్నారు కదా. ఒక్కసారి మీకు ఇక్కడ ఒక ఇమేజ్ నేను చూపిస్తా, ఆ ఇమేజ్ చూసిన తర్వాత మీరేంటి అనేది మీరే చెప్పండి, ఏం జరిగింది అనేది నేను చెప్తా. ఒకసారి ఆ ఇమేజ్ ఏంటంటే చూడండి. చూసారుగా ఇమేజ్ ఏంటనేది, దానికి సంబంధించినటువంటి అంశం ఏంటి అనేది చెప్పడానికి నాకైతే చాలా హృదయ విదారకంగా ఉంది ఆ మాట చెప్పాలంటేనే. ఆ ఇమేజ్లో ఉన్నటువంటి వ్యక్తి పేరు తెలియలేదు కానీ ఆయన వైకాపా కార్యకర్త. ఆ ఇమేజ్లో మీరు చూసింది ఏంటో తెలుసా? ఆయన ఏమన్నా కొంచెం ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఏమో, దాంతో ఈ విధంగా అయ్యిందేమో అన్నటువంటి ఒక అనుమానం మీకు రావచ్చు. కానీ నిన్న జరిగినటువంటి తొక్కిసలాటలో ఆ కార్యకర్తలు వీళ్ళందరి మధ్యలో ఆయన అక్కడికి వెళ్ళి పాపం మొత్తానికి ఇబ్బంది పడ్డాడు. ఆ కాలు మామూలుగా ఉన్నదల్లా వంకర తిరిగిపోయింది, ఇరిగిపోయింది. అది ఎన్ని సంవత్సరాలు పడుతుందో మరి సెట్ అవ్వడానికి నాకైతే తెలియదు నాకైతే తెలియదు మా కజిన్కి అంటే పుట్టుకతోటే కొంచెం వైకల్యంతో ఉండడంతో కాలు అలాగే కనిపించే చిన్నప్పుడు, బట్ తను పెద్ద అయిన తర్వాత ఆపరేషన్ అవ్వడం కానీ, ఆ ఆపరేషన్ అయ్యి సెట్ అవ్వడానికి దాదాపు నాలుగేళ్ళు పట్టింది. ఆ కాలు మామూలుగా సెట్ అవ్వడానికి నాలుగేళ్ళు పట్టింది సర్జరీలు చేసిన తర్వాత, రాడ్ వేసిన తర్వాత. నిన్న వైకాపా కార్యకర్తలు నిర్దాక్షిణ్యంగా, అంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు మాట అన్నారు సింగయ్య మృతికి సంబంధించి, ఇలాగే కాన్వాయ్ కింద పడిపోయి చనిపోయిన తర్వాత సింగయ్య మృతికి సంబంధించి కనీసం మానవత్వం అనేది కూడా లేకుండా రోడ్డు మీద కుక్కపిల్లలాగా కుక్కపిల్లని ఈడ్చినట్టు ఈడ్చి అక్కడ పడేశారు అని అంటే వెంటనే మన సింగనమలకి పనిచేస్తున్నటువంటి వైకాపా నేత ఆయన వచ్చేసి అదిగో దళితులంటే మీకు అంత చులకన, కుక్కపిల్లతో పోలుస్తాడా చంద్రబాబు, ఎంత ధైర్యం అని మాట్లాడేశారు. ఈయన దళితుడా ఇంకోటా నాకైతే తెలీదు, ఏ సామాజిక వర్గమో నాకు అస్సలు తెలియదు, ఏ మతమో కూడా నాకు తెలియదు. ఆయన జస్ట్ ఒక మనిషి, వైఎస్ఆర్సీపీ అనేటువంటి పార్టీకి ఆయన ఒక కార్యకర్త, జగన్మోహన్ రెడ్డి అభిమాని. కనీసం మనం తొక్కేసాం, కాలు ఇరిగిపోయింది, వెంటనే ఇక్కడి నుంచి ఒక నలుగురి నుంచి హాస్పిటల్కి పంపిద్దాం, లేదు మేం జగన్మోహన్ రెడ్డి వెనకాలే వెళ్ళాలి, ఆయనతోటి వెళ్ళి అక్కడ రచ్చ చెయ్యాలి. వీళ్ళ మనస్తత్వం ఇంకేమనాలి, ఏమనాలి? ఎక్కడికి వెళ్ళినా కామన్ అయిపోయింది కదా, కాళ్ళు ఇరగడం, చేతులు ఇరగొట్టుకోవడం, లేదంటే చనిపోవడం చివరాఖరికి వచ్చి. సో సక్సెస్ఫుల్గా నిన్న నిన్న జరిగినటువంటి ఈ పర్యటనలో కూడా, ఆ బల ప్రదర్శనలో కూడా, దుర్మార్గపు బల ప్రదర్శనలో కూడా వాళ్ళ కార్యకర్తే. నేను మళ్ళీ చెప్తున్నా, కార్యకర్తలు మీకు అభిమానం ఉండొచ్చు, తప్పులేదు. ఏమన్నా అంటే ఇందాక ఒక మిత్రుడు పెట్టాడు కామెంట్, ఏమని, కనీసం మేము డబ్బులు తీసుకోకుండా వెళ్ళాం, స్వచ్ఛందంగా వెళ్ళాం, సంతోషం, మీ నాయకుడు అంటే మీకు అంత అభిమానం గౌరవం ఉన్నందుకు తప్పే లేదు, తప్పే లేదు. దూరం నుంచి అయినా మేము చూడకపోతామా అన్నటువంటి అభిమానంతో వెళ్ళాం. నాది ఒకటే ప్రశ్న వైసీపీ కార్యకర్తలకి, లేదు ఎవరైనా సరే రాజకీయ పార్టీ కార్యకర్తలకి, దూరం నుంచి చూడకపోతే చచ్చిపోతారా? చచ్చిపోతారా? మీ వల్ల, మీరు అంతమంది వెళ్ళడం వల్ల అక్కడ ఉన్నటువంటి సమస్య మీద వెళ్ళేటువంటి నాయకుడు అది ఎవరైనా కావచ్చు, కనీసం ఆ సమస్యను అక్కడ అడ్రస్ చేసి వాళ్ళతో మాట్లాడడానికి అవకాశం లేకుండా పోయింది. పైపెచ్చు ఇంకొక మాట, మీరే వెళ్ళారనుకోండి, మీరే వెళ్ళారు, ఆ కాలు విరిగిపోయి మీ కుటుంబం రోడ్డున పడితే మీ నాయకుడు వస్తాడా? వస్తాడా? చెప్పేటువంటి అవకాశం ఉందా కనీసం? లేదు కదా. కనీసం హాస్పిటల్కి తీసుకెళ్దామన్నటువంటి సోయ కూడా లేనటువంటి వాళ్ళు అక్కడ వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత నిన్న జరిగినటువంటి విషయం ఏంటంటే, కాలు విరిగి వెనక్కి తిరిగిపోయింది, నొప్పితో రోడ్డు మీద విలవలాడుతుంటే స్కూటర్ ఆపి ఒక ఆయన రోడ్డు మీద వెళ్లే వాళ్ళు వచ్చి నీరు త్రాగించి ఆసుపత్రికి వెళ్ళడానికి సాయం చేశారు. వైకాపా కార్యకర్త కాలకేల మధ్యలోకి అభిమన్యుల్లా వెళ్ళాడు. మనిషి అని కూడా చూడకుండా తోపులాట్లలో తొక్కేసి కాలు విరిచేశారు. ఎన్నేళ్లు పడుతుందో, పాదం ముందుకు వస్తుందో లేదో. బంగారుపాళ్యంలో జగన్ రాక సందర్భంగా జరిగిన ఈ ఘోరం జీవితాంతం గుర్తుండిపోతుంది. ఇది సోషల్ మీడియాలో రన్ అవుతున్నటువంటి పోస్ట్. సేమ్ డిట్టో కిట్టో ఏం లేదు, ఒకటి మిస్ అయింది అనుకున్నాం, మిస్ అయిన దాఖలాలు లేవు, ప్రాణం ఉంది అంతే. ప్రస్తుతానికి జీవోత్సవంలో ఉన్నాడు, ఆ కాలుతో నడవ నడవలేడు, బెడ్కే పరిమితం. వాళ్ళ కుటుంబానికి పెద్ద అయి ఉంటాడు ఖచ్చితంగా, రెక్కాడితే డొక్కాడనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మిగతా నాయకులు ఎవరన్నా వెళ్ళి పనిచేసి వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తారా? పోషిస్తారా? అభిమానం ఉండొచ్చు, అది ఇంత లాస్ అయ్యేలా అయితే కాదు డెఫినెట్గా. ఇది ఏ పార్టీకైనా సరే, ఏ రాజకీయ పార్టీకైనా సరే, ఏ సినిమా నటుడి అభిమానులకైనా సరే, ఎవరికైనా సరే బేసిక్గా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. మనం కూడా, మన పక్కనున్న వాడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండడు, వాడు వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోతాడు, తొక్కుకుంటూ వెళ్ళిపోతాడు.
పోయేది మనది. ఈ ఆలోచన ప్రతి ఒక్కళ్ళకి ఉంటే, మన పక్కనున్న వాళ్ళు కూడా మనుషులు అన్న ఆలోచన ఉంటే ఇలాంటి సంఘటనలు ఎక్కడా కూడా జరగవు. కానీ మనకు అదే లేనిది, అదే మనకి లేనిది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.